నమస్కారం, My Farming My Passion daily market updates కు స్వాగతం.
ఉల్లి రైతులకు అండగా ఉంటామని కలెక్టర్ రంజిత్ బాషా హామీ ఇచ్చారు. శుక్రవారం S P Vikrant Patil, joint collector doctor B నవ్యతో కలిసి కలెక్టర్ కర్నూలు వ్యవసాయ మార్కెట్ యార్డులో పర్యటించారు. ఉల్లి విక్రయాలపై రైతులతో మాట్లాడి అనంతరం మార్కెట్ కమిటీ, మార్కెటింగ్, ఉద్యాన శాఖాధికారులు, వ్యాపారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రైతులు అమ్మకానికి తెచ్చిన ఉల్లి నాణ్యత పరిశీలించారు. కర్నూల్ మార్కెట్ యార్డుపై ఒత్తిడి తగ్గించేందుకు కోడుమూరులో ఉల్లి విక్రయాలు జరిగేలా చర్యలు చేపట్టాలని, యార్డు ఏర్పాటుకు ప్రతిపాదనలు పంపాలని జేడీని ఆదేశించారు. సి బెళగల్, కోడుమూరు, గూడూరు తదితర మండలాల్లోని రైతులకు దూరం తగ్గి ఖర్చులు తగ్గుతాయని కలెక్టర్ తెలిపారు. ఆదోని మార్కెట్ యార్డులో పనులు నెమ్మదిగా సాగడంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. కర్నూల్ market committee chairperson Azmat B, vice chairman Seshagirisetti, marketing శాఖ J D Ramanjaneyulu, A D M Narayanamurthy, R D O Sandeep Kumar, assistant secretary Venkateswarlu, సూపర్వైజర్లు కేశవరెడ్డి, నాగేష్, శివన్న పాల్గొన్నారు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.